నమస్తే అండి, Ganesh Sarees shop number 130, city market shop number 130 అండి. వాసవి మార్కెట్ పక్కన ఉంటుందన్నమాట. మన Guntur నుంచి అయితే వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు స్పెషల్ ఐటమ్ అనమాట, మనకి ఇప్పుడు దాకా చూడలేదు ఈ ఐటమ్ కూడా. డోలా శారీస్ వెంటనే ఉన్నాం. డోలాలో కూడా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. డోలా కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. డోలాకి కంచి బోర్డర్ స్టైల్ అనమాట. మోడల్ కూడా ఇప్పుడు చూసినట్టయితే శారీ చూసుకోండి ఒకసారి, ఫ్రెష్ అనమాట. సెకండ్స్ మిక్స్లు లాట్లు కాదండి మన దగ్గర, fresh set wise design wise అయితే ఉంటుంది. డోలా శారీస్ విత్ కంచి బోర్డర్ స్టైల్ అనమాట, లేటెస్ట్ అనమాట, హ్యాండ్లూమ్ డోలా అనమాట. ఇది చూసుకోండి, డిజైన్స్ డిజిటల్ డోలాలో వస్తాయి అనమాట. మోడల్ కూడా శారీ చూసుకున్నట్లయితే చాలా హెవీ స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ క్వాలిటీ కూడా మీరు చూసుకున్నట్లయితే డోలాలో అనేది రఫ్గా కూడా వస్తాయండి. ప్రజెంట్ మీకు శారీ మీ ఇంటి దగ్గరికి వచ్చేదాకా క్వాలిటీ ఏందనేది తెలియదు. ఇదైతే చాలా స్మూత్ అండ్ హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. రఫ్ అండ్ టఫ్ వాష్. ఇంకోటి ఏంటంటే మీకు కలర్ పోవటం ముడుచుకోవటం అనేది కూడా 100/100% ఆ క్వాలిటీస్ అనేది దీంట్లో ఉండదు. హెవీ ఫ్యాబ్రిక్తో అయితే ఒరిజినల్ క్వాలిటీ అయితే ప్రజెంట్ మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది. సూపర్ అంటే సూపర్ క్వాలిటీస్ అండ్ సూపర్ అంటే సూపర్ డిజైన్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ అనేవి ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి మన దగ్గర. ఫ్రెష్ స్టాక్ అనేది మన దగ్గరికి ఇప్పుడు వచ్చింది. దీన్ని చూసినట్టయితే 630 కటింగ్ కూడా వచ్చేసి 6:30 కటింగ్ పక్కా అనేది వస్తుంది మనకి. విత్ బ్లౌజు, పళ్ళు బ్లౌజు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే చూడండి, పెద్దది వస్తుంది అనమాట. 80+ పాయింట్స్ బ్లౌజ్తో వస్తుంది. దీని డిజైనర్ వేర్ బ్లౌజ్ కూడా చూసుకోండి, ఆపోజిట్ ఫుల్ కాంట్రాస్ట్ ఆపోజిట్లో అయితే వస్తుంది అనమాట మనకి. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది, స్మూత్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్. మనం ఫస్ట్ చూసుకోవాల్సింది ఫ్యాబ్రికే. దీంట్లో వచ్చేసి ఒకటి కాదండి, ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ డోలా డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకు ఉన్నాయి. ఇది ఉండండి ఒకసారి చూసుకోండి. దీంట్లో లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ అనమాట. దీంట్లో డిజిటల్ డిజైన్స్, హ్యాండ్లూమ్ అనమాట. ఇంత దీనికి ఈ శారీస్ కూడా ఇంత అంతా చెప్పడానికి కారణం ఏంటంటే క్వాలిటీ అనమాట ఫస్ట్ ఇంపార్టెంట్ దీంట్లో మనకి. దీంట్లో అయితే మనకి చాలా డిజైన్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చూసుకోండి, ఒక్కొక్కటిగా వేస్తాను. దీంట్లో అన్నీ అయితే ప్రొవైడ్ చేయలేం కానీ కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీతో మీకు అన్ని చీరలు అమ్ముకునే వాళ్ళకి మాత్రమే మేడం, ఒకటి రెండు చీరలకు కాదండి. అమ్ముకునే వాళ్ళమైతే సెట్ వైజ్గా చూపించగలుగుతాం, ఓపిక్గా అన్ని డిజైన్స్ చూపించి అన్నీ అయితే మీకు చూపించగలుగుతాం. సార్ డిజైన్స్ కూడా చూసుకోండి. దీంట్లో ఒకటి కాదండి, ఏదో నాలుగు చీరలు చూపించి నాలుగు చీరలే ఉన్నాయి, ఐదు చీరలే ఉన్నాయి అయితే చెప్పాము. దీంట్లో దాదాపు 25 డిజైన్లు అనమాట. దాదాపు 25 డిజైన్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఒకదానికి ఒకదానికి కలర్కి కలర్కి సంబంధం ఉండదు, డిజైన్కి డిజైన్కి కూడా సంబంధం ఉన్నమాట. ఒకసారి చూసుకున్నట్లయితే చాలా కలెక్షన్ అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం. ఇంకోటి ఏంటంటే చీరలు బాగానే ఉన్నాయండి, రేటు హెవీగా ఉందని కొంతమంది భయపడతారు. ఫస్ట్ మేము రేట్ మీద కూడా ఫోకస్ చేసాం అనమాట. మేము కొన్న ధరలకే, అంటే ఇదేదో ప్రమోషన్ వీడియోలా కాదండి, చాలా తక్కువ ధరలకు ఇచ్చేస్తాం అనమాట. 10 to 15 rupees లాభం తీసుకొని మరి, ఎందుకంటే కొత్తగా పెట్టాం హోల్సేల్ మార్కెట్లో. ఏంటంటే అందరూ రేటు తక్కువ ఇస్తున్నాక మనకి కూడా వచ్చేది కస్టమర్స్ అనేవాళ్ళు, అందుకని చాలా రేటు తక్కువలో ఇస్తున్నాం ఈ చీరలు కూడా. మార్కెట్లో కూడా ఈ రేటుతో కంపేర్ చేసుకున్నా 100% డోలాలో కూడా హెవీ క్వాలిటీ. ఈ క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇది వచ్చేసి కేవలం మనం 449 రూపీస్కే ఇస్తున్నాం అనమాట. 449 రూపాయలకి ఆఫర్లో వదిలేస్తున్నాం అనమాట. చీరలు కూడా 25 డిజైన్స్ అండి, ఒక డిజైన్ రెండు డిజైన్స్ కాదు, 25 డిజైన్స్ ఉన్నాయి అనమాట. 100% మీరు చూసుకున్నట్లయితే అనమాట 25 to 30 designs మీకు number of designs, number of collections అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. చూసుకోండి, త్వరగా ఆర్డర్ అయితే పెట్టుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది ప్రజెంట్ మనకి. ఈ రేట్లో ఎక్కడా కూడా రాదనమాట 100%. రీసెలర్స్ ముఖ్యంగా ఏంటంటే మనకి ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర లేడీస్ ఉంటారు కదా అమ్ముకునే వాళ్ళకి, వాళ్ళ కాన్సెప్ట్తో తీసుకొచ్చిన వీడియో అనమాట ఇది. 100% వాళ్ళకి బెనిఫిట్ అనమాట ఇది. 100% రూపాయికి రూపాయి లాభం అనమాట. 100% మీరు పెట్టిన కొన్న శారీకి పెట్టిన పెట్టుబడికి అనమాట రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట ఇది 100%. అది మాత్రం మనసులో పెట్టుకొని మాత్రం ఈ ఐటమ్ అనేది పర్చేస్ చేయండి. రూపాయికి రూపాయి అయితే గ్యారంటీ అనమాట. 100% మా తరఫు నుంచి గ్యారంటీ ఇస్తాను అనమాట. చూసుకోండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు సూపర్ స్పెషాలిటీ ఐటమ్ అనమాట. ఇప్పుడు మార్కెట్లో చూస్తూనే ఉన్నాం ప్రజెంట్ వచ్చేసి ఫాయిల్ డిజైన్ అనమాట. ఫాయిల్ డిజైన్స్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. జార్జెట్ క్వాలిటీలో వస్తుంది, బయట క్వాలిటీ కన్నా హెవీ క్వాలిటీలో వస్తుందండి. ఇది వచ్చేసి ఆపోజిట్ బార్డర్ అనమాట. చూసుకోండి, శారీ కలర్ ఒకటి, బార్డర్ కలర్ ఒకటి అనమాట. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట మనం డిఫరెంట్గా. ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ ఐటమ్ అనమాట, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న item, foil design georgette item అనమాట. దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ కూడా వస్తుంది డిఫరెంట్ డిఫరెంట్గా. డార్క్ కలర్ చార్ట్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. దీంట్లో చూసినట్టయితే చూసుకోండి, 6 కలర్ చార్ట్ అనమాట. 6 రంగులు వస్తాయి దీంట్లో. 6 వచ్చేసి ఆపోజిట్ బార్డర్స్ చూసుకోండి. Body colour, border colour opposite, quite ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఆపోజిట్ అంటే దీనికి మనకి బార్డర్ వచ్చిన దాంట్లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి మనకి. ఇదిగోండి, చాలా హెవీ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. మోడల్ కూడా ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ఐటమ్. ఎక్కడ చూసినా ఈ శారీసే, ఎక్కడ చూసినా ఈ శారీస్ అనమాట. మోడల్ కూడా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ఐటమ్. అది వచ్చేసి శారీ కలర్ వచ్చేసి ఇది వస్తుంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి. క్వాలిటీ కూడా చూసుకోండి, మనకి ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో ఫాయిల్ డిజైన్ అనమాట. స్ప్రే డిజైన్ అండి ఇదైతే పోదు, 100% గ్యారంటీ, నమ్మకంతో తీసుకోండి. చాలా అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్లో మనం ఇచ్చేస్తున్నాం. ఇది 349 రూపాయలకి ఆఫర్ రేట్లో అనేది ఇస్తున్నాం. సెట్ వైజ్గా తీసుకోవాలండి, ఇది మాత్రం సెట్ వైజ్గా తీసుకుంటేనే ఆ రేట్ అనేది వస్తుంది. ఒకటి రెండు సార్లు చెబుతున్నారు, 2 చీరలు కావాలి 3 చీరలు కావాలంటే వల్ల కాదండి. 349 రూపాయలు పడుతుంది. 6 చీరలు తీసుకుంటేనే ఆ రేట్ అనేది వస్తుంది అనమాట మనకి. పూర్తిగా హోల్సేల్ వీడియో అనమాట ఇది. మనకి 1-2 చీరలు అయితే ప్రొవైడ్ చేయలేమండి. స్పెషల్ ఐటమ్ ఒకటి వచ్చేసింది మన దగ్గరికి వచ్చేసి డోలా, కంచి పోట డోలాలో అయితే మనకు వచ్చేసింది. ఫ్యాబ్రిక్ చూడండి చాలా మెత్తగా ఉంటుందండి. డోలాలో కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. వాషబుల్ క్లాత్ కూడా వాషబుల్ అనమాట. దీనికి ఐరన్ కూడా చేయవసరం లేదండి. ఫుల్ క్వాలిటీతో అనేది మనకు వచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి ఫుల్ శారీ అయితే చూడండి ఒకసారి. కింద బార్డర్ కూడా కంచి బార్డర్ స్టైల్ అనమాట. శారీ కూడా చాలా మెత్తగా ఉందండి. ఇది డోలా అని పేరే కానీ చాలా మెత్తగా ఉంది. బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చేసింది.
ప్లెయిన్ వస్తుంది అనమాట. ఏ డిజైన్కైనా సరే దీంట్లో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. క్వాలిటీ కూడా చాలా ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్ అయితే ఉంటుంది, కలర్ చార్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఫుల్ స్టాక్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి డోలా డోలా అని చాలా జనరల్గా ఇప్పుడు అంతా ప్రెజర్ మొత్తం వాంటింగ్లో ఉంది. దాంట్లో పెద్ద బోర్డర్స్, ఇదిగోండి గ్యాప్ బోర్డర్స్లో కూడా ఉంటాయి. దాంట్లో ఫ్లోరల్ చార్ట్ కావాలంటే ఫ్లోరల్ చార్ట్లో కూడా దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ దీంట్లో ఒకటి కాదండి, రెండు కాదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. కొత్త కొత్త డిజైన్స్ కూడా దీంట్లో పరిచయం చేయడం జరిగింది మనకి. ఇంకోటి ఏంటంటే గ్యాప్ బోర్డర్సే కానీ ఇట్లా డిఫరెంట్గా, ఎందుకంటే వైట్ చార్ట్లో కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్ అంటాం కదా, ఈ వైట్ చార్ట్లో కూడా క్రీమ్ వైట్ అండి. దీంట్లో కూడా క్రీమ్ వైట్ చార్ట్లో వస్తుంది గ్యాప్ బోర్డర్ స్టైల్ అనేది. అంతా ఏ చీర చూసినా కూడా కంచి బోర్డర్ స్టైల్, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిజైన్స్ ఉంటాయి దీంట్లో. ఒకటి కాదు రెండు కాదు, మీరు వీడియో కాల్ చేసి చూసినట్లయితే దీంట్లో డిజైన్స్ చూపించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే ఎన్ని చీరలైనా తీసుకోవచ్చండి. పర్టికులర్గా 10 చీరలు తీసుకోవాలి, 20 చీరలు తీసుకోవాలనేది అయితే ఏం లేదు. దీంట్లో మీకు నచ్చినన్ని చీరలు తీసుకోవచ్చు, ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు అనమాట. హోల్సేల్గా కాబట్టి మీకు ఇచ్చే రేటు కూడా అలాగే ఉంటుంది. చాలా తక్కువ రేట్లో మనం ఇచ్చేస్తున్నాం అనమాట. 389 రూపాయలకే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది 389 రూపాయలు. చూసుకోండి ఒకసారి, చూసుకున్నట్లయితే క్వాలిటీ చూసుకొని కొనుక్కోండి, ఇబ్బంది లేదు. చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తాం ఇది. ఇది 2 రోజులు మాత్రమే ఈ ఆఫర్ కూడా, అంటే ప్రతిసారి ఆ రేటుకి అయితే ఇవ్వలేము. ఈసారి బేల్స్ ఎక్కువ వచ్చినాయి కాబట్టి కొంచెం ఒక 10 రూపాయలు రేటు తగ్గించడం జరిగింది. జనరల్గా అయితే 399 రూపాయలకి మనం ఇది సేల్ చేస్తాము. కొంచెం బేల్స్ ఎక్కువ ఉన్నాయి, స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఏంటంటే 389 రూపాయలకి ఇచ్చేస్తున్నాం అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. క్వాలిటీ బాగుంటుందండి, 100% రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్ కాదు, ఇబ్బంది పెట్టే ఐటమ్ అయితే కాదు ఇది. చాలా క్వాలిటీ బాగుంటుంది, నమ్మండి తీసుకోండి అన్నమాట. డిజైన్స్ అనమాట అంతా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్తోనే ఇప్పుడు ప్రజెంట్ అయితే నడుస్తుంది ఐటమ్ కూడా. ఇదిగోండి దాంట్లో కూడా ఇది ఒక రకం అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కావాలిగా, జనరల్గా అమ్మాయి వాళ్ళకి ఒక రకమే కాదు, చాలా రకాలు ఇవ్వాలి కాబట్టి మనం డిజైనర్ బ్లౌజ్తో చాలా కాన్సెప్ట్లు అయితే తీసుకొచ్చాము. దాంట్లో ఇది ఒక రకం అనమాట. ఫాయిల్ డిజైన్ అనమాట. శారీ మొత్తం ఫాయిల్ డిజైన్తో అయితే డిఫరెంట్గా వస్తుంది. ఒకసారి చీర చూడండి ఒకసారి, డిఫరెంట్గా ఇట్లా ఫాయిల్ డిజైన్తో వస్తుంది అనమాట మామూలుగా. దీనికి మొత్తం డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్, మొత్తం బ్లౌజ్ కాన్సెప్ట్, బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అంటారు కదా ఇప్పుడు ఈ టైప్లో అనమాట. క్వాలిటీ కూడా బాగుంటుందండి చూసుకున్నట్లయితే. డిజైనర్ బ్లౌజ్ సెట్తో వస్తుంది అనమాట మనకి. దీంట్లో చార్ట్ కూడా వచ్చేసి 6 రంగుల చార్ట్, లైట్ డార్క్ మిక్సింగ్లో అయితే మనకు వస్తాయి. ఇట్లా డిజైనర్ బ్లౌజ్తో వచ్చేసి ఇదిగోండి 6 కలర్ చార్ట్, 6 రంగుల చార్ట్ అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. డిఫరెంట్గా ఉంటుంది అనమాట. డిజైనర్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. ఇది క్యాటలాగ్లో వస్తే ఒక 30 నుంచి 40 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనకి వితౌట్ క్యాటలాగ్లో కవర్ ప్యాకింగ్లో వస్తుంది కాబట్టి మనకు వచ్చేసి 349 రూపీస్కి అయితే వస్తుంది అనమాట. 349 రూపాయలకి సెట్ వైజ్గా అయితే ఇస్తాం. దీంట్లో వచ్చేసి ఇలా బాక్స్లో ప్యాకింగ్ వచ్చినట్టయితే కొంచెం రేట్ మారుతుంది, 480 470 అలా పడుతుంది. క్వాలిటీ అయితే సేమే. ఇలా కావాలంటే ఎలా ఇస్తాము, ఇలా కావాలంటే ఎలా వస్తాం. ప్రజెంట్ అయితే లూజ్ ప్యాకింగ్ అయితే అవైలబిలిటీలో ఉంది. 349 రూపాయలకే వస్తుంది చూడండి ఒకసారి. హోల్సేల్ ప్రైస్ అనమాట. రిటైల్గా 1-2 చీరలు అయితే ఏమో. ఓకేనండి.